అయ్యో, ఇంటి ఓనర్ గారు గేట్ వేసినట్టున్నారు. ఇప్పుడు ఎలా? వదినకు ఒక్కసారి ఫోన్ చేస్తాను.
ఏంటి గౌరీ, ఇలా ఫోన్ చేశావు?
వదిన, మీ తమ్ముడు తాగొచ్చి కొడుతున్నాడు వదిన. పిల్లలిద్దరిని వాళ్ళ స్నేహితుల ఇంట్లో వదిలొచ్చాను. అన్నయ్య ఉన్నాడేమో, 2 రోజులు ఉండేద్దామని వచ్చాను వదిన. ఇక్కడికి వచ్చి చూస్తే గేట్ వేసింది వదిన. ఒకసారి బయటికి రా వదిన.
ఏంటి బయటకు వచ్చేది? నేను ఆఫీస్లో ఉన్నాను. మీ అన్నయ్య వారం దాకా రారు. అలా అని నువ్వు గేట్ తీసుకుని లోపలికి వచ్చావనుకో, ఓనర్ గారు ఊరుకోదు. అయినా ఎవరి సంసారాలు వాళ్ళు చూసుకోవాలమ్మా, ఎవరి గొడవలు వాళ్ళవి. ఇప్పుడు ఏమన్నా మీ అమ్మ నాన్న ఉన్నారా? ఇదేమన్నా నీ పుట్టిల్లా? నీ కష్టం వచ్చినప్పుడల్లా ఊరికి రావడానికి. అయినా మా ఆయనకి బుద్ధి లేక ఈ ఊరికి ట్రాన్స్ఫర్ చేపించుకున్నాడు. మీ పెద్ద తమ్ముడు ఉన్నాడుగా, ఆయనకు ఫోన్ చేసుకో. ఓ, ఆయన ఫోన్ ఎత్తడులే, ఫారెన్ లో ఉన్నాడుగా. అయినా నేను సాయంత్రం దాకా రానమ్మా.